నడపనికి రాదు కదా. ఫోటో చాట్
అచ్చా.
ఆడ చూపి, అట్లా చూపి, అలా చూపిరా. ఇక్కడ మిక్కీ మౌస్ ఉంది చూడండి. పెట్టా పెట్టా, నేను పోయినాక నువ్వు రా అసలు.
Not for sale.
Not for sale, అందుకే పెట్టింది. వెనక తిరిగి దిగినాను. అట్లా ఫోటో కూడా దిగు. ఫోటో.
ऊपर।
हाँ? छोटा बच्चा है वो बैठने का, उसमें बैठेंगे होना बोले तो उसमें बैठेंगे, उसमें ऐसा ऐसा देर तक
इसमें बैठेंगे।
हाँ क्या भी नहीं डरता हूँ, क्या भी नहीं डरता हूँ।
डरते हैं।
ठहरो। Giant wheel.
Hi hello నమస్తే, welcome back to my channel Smily Banu Vlogs. మీరు నా వెనక చూస్తున్నటువంటి లొకేషన్ ఎక్కడ అని మీరు అనుకోవచ్చు. ఇది వచ్చేసి మహబూబ్ నగర్ అండి. మహబూబ్ నగర్ పిస్తా హౌస్కి అయితే వెళ్ళినామన్నమాట. అయితే ఎందుకు వెళ్ళినాం ఏంటిది అనేది మొత్తం చెప్తాను. అయితే నా యూట్యూబ్ జర్నీ స్టార్ట్ అయింది మాత్రం పిస్తా హౌస్ నుంచేనండి. నా ఫస్ట్ వీడియో నేను చేసింది కూడా పిస్తా హౌస్ నుంచే. అప్పుడు ఏంటంటే మా హస్బెండ్ నాకు వీడియో తీశారు, ఇప్పుడు మా బాబు వీడియో తీస్తున్నాడు అనమాట. మా ఆయన బిజీగా ఉండి మా బాబు అయితే నాకు వీడియో తీశాడు. ఇది ఎంట్రన్స్ అనమాట. 4-5 ఎంట్రన్స్ ఉంటాయండి, దాంట్లో ఇదొక ఎంట్రన్స్. మేమైతే మొత్తానికి పిస్తా హౌస్కి అయితే లోపలికి వెళ్తున్నాం. ఎందుకో లాస్ట్ టైం వెళ్ళినప్పుడు చాలామంది ఉండే అనమాట జనాలు, ఈసారి ఎవ్వరూ లేరు. అసలు యాక్చువల్లీ మేము మహబూబ్ నగర్ పోవడానికి 2 రీజన్స్ ఉన్నాయన్నమాట. ఒకటి పిస్తా హౌస్ చూద్దామని, ఇంకొకటి మా బాబు birthdaygift కోసం అని చెప్పేసి వెళ్ళినామన్నమాట. బాబు birthdaygift ఏంటనేది మీకు త్వరలో తెలిసిపోతుంది, ఈ వీడియోలోనే తెలిసిపోతుంది. ఇంకా చూడండి, ఈ విధంగా మొత్తం పిస్తా హౌస్లో జైంట్ వీల్స్, తర్వాత పిల్లలు ఆడుకోవడానికి అయితే చాలా రకాల గేమ్స్ అయితే ఉన్నాయండి. కాకపోతే ఆ రోజు జైంట్ వీల్ కూడా ఎందుకో ఆన్ చేయలేదు. జైంట్ వీల్ అయితే కామోష్గా కూర్చుందనమాట, ఏమీ మాట్లాడినట్టు. చిన్నపిల్లలు అంటే ఇట్లా చిన్న చిన్న ఏరోప్లేన్స్, తర్వాత జైంట్ వీల్స్ ఉన్నాయి. పైనకి వెళ్తే ఇలా ఫస్ట్ ఫ్లోర్లో మనకు గేమ్ జోన్ ఉంటుందన్నమాట. 500 రూపీస్ది గేమ్ జోన్లో మన అమౌంట్ కడితే మనకు 750 రూపీస్కి ఇలా కార్డ్ అయితే ఇస్తారు. అంటే 500 రూపీస్ది మనకు 750 రూపీస్ ఆఫర్లో ఉంది. తీసేసుకొని మనం 750 రూపీస్ అయిపోయేంత వరకు ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క గేమ్ కూడా ఆడొచ్చండి. మొత్తానికైతే ఈ విధంగా అయితే మేము ఫస్ట్ అయితే మొత్తం చూసుకున్నాం అనమాట. ఎంతెంత అమౌంట్, ఏ ఏ గేమ్కి ఎంతెంత అమౌంట్ అనేది చూసేసుకున్నాం అనమాట. అయితే మా బాబు బర్త్డే కోసం అని చెప్పేసి మేము మహబూబ్నగర్కి వచ్చామని చెప్పాను కదా. బాబు ఫస్ట్ అయితే ఇక్కడ ఫుట్బాల్ అయితే ఆడుతున్నాడు. దీనికి పాయింట్స్ అనమాట. ఒక్కటి కూడా కింద పడకుండా వేస్తే పాయింట్స్ వస్తాయి. అయితే ఫస్ట్ మా బాబు అయితే ఆడుతున్నాడు. మా బాబు ఆడుతుంటే ఈ పిల్లలు పక్కన పిల్లలు కూడా వచ్చేసారు అనమాట. ఇది డబ్బులు పెట్టి కొన్నాం కదండి. అయితే మా బాబు ఎక్కడ ఆడకుండా పోతాడో అని కొంచెం టెన్షన్ పడ్డ తర్వాత ఉండి డబ్బులు పెట్టి ఆడాలి నాన్న అని చెప్పేసి నేను చెప్పంగానే ఇంకా పిల్లలు అయితే పక్కకి వెళ్ళిపోయారు. ఇంకా మా బాబు అయితే ఆడడం అయితే స్టార్ట్ చేసిండు. అక్కడ చూడండి 42 పాయింట్స్ అట్లా ఉంది. అయితే 40 అంటే 1 మినిట్లో మనం స్కోర్ చేసుకోవచ్చు. దీంట్లో నేను కూడా ఆడాను. కొద్దిసేపు అయినాక 20 సెకండ్స్ ఉంది అనగా అప్పుడు నేనైతే ఆడాల్సి వచ్చిందనమాట. ఇంకా మా బాబు ఆడమంటే నేనైతే ఆడాను. నా స్కోర్ కూడా బాగానే హయ్యెస్ట్ స్కోర్ అయిందండి. నేను వేసిన ప్రతి బాల్ కూడా దాంట్లో పడిందనమాట. చూడండి 19 సెకండ్స్ 18 సెకండ్స్ ఉన్నప్పుడు నా స్కోర్ వచ్చేసి 40, 41 అట్లా ఉన్నది. మొత్తానికైతే నేనైతే ఒక్కటి కూడా కింద పడకుండా మొత్తం కూడా నేను బాల్స్ అన్ని గోల్ చేసిన అనమాట. మస్తు హ్యాపీ అనిపిస్తుంది ఇట్లాంటి గేమ్స్ ఆడినప్పుడు. మనం కూడా చిన్నపిల్లలం అయిపోతాం కదా. నాకైతే ఇది పిస్తా హౌస్ నేను సెకండ్ టైం వచ్చినానండి. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మస్తు మంది జనాలు ఉండే. ఇప్పుడు ఎందుకో ఎవ్వరు లేరు. నేనే విన్నాను అనమాట. మా బాబు విన్ కాలే, నేనే విన్నాను. తర్వాత మా బాబు ఈ గేమ్ అయితే ఆడుతున్నాడు. వాటర్ బెలూన్స్ ఏదో ఉంటుంది ఇది. అయితే వాటర్ వస్తూ ఉంటుంది. గేమ్ స్టార్ట్ కాగానే వాటర్ వస్తూ ఉంటుంది. ఇంకా దాంతో షూట్ చేస్తే మనకి పాయింట్స్ వస్తాయి అన్నమాట. మీరు అందరు చూసే ఉంటారులేండి. మ్యాక్సిమం మహబూబ్నగర్లో ఉన్న వాళ్ళందరూ కూడా పిస్తా హౌస్కి అయితే వెళ్ళే ఉంటారు. మొత్తానికైతే ఈ విధంగా నేను వాటర్ బెలూన్స్ మా బాబు ఆడుతుంటే నేనైతే చూస్తూ ఉన్నాను, వీడియో తీసుకుంటా ఉన్నానండి.
తర్వాత ఒకదాని తర్వాత ఒకటైతే మావాడైతే ఆడుతూ ఉన్నాడు. చూడండి ఇక్కడ మనము ఇట్లా వాటర్తోని కొడుతూ ఉంటే మనకు పాయింట్స్ అనేవి వస్తూ ఉంటాయి స్క్రీన్ మీద కొడుతుంటే. అది కూడా అన్నీ కూడా ప్రతి దానికి కూడా 1 మినిట్ 1 మినిట్ టైమే ఉందండి. అంటే 1 మినిట్ కంటే ఎక్కువ అయితే ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతున్నాయి అనమాట. ఇక్కడేమో చిన్నపిల్లలు రేసింగ్, అదే బైక్ రేసింగ్ అవన్నీ ఉన్నాయన్నమాట. కార్ రేసింగ్, బైక్ రేసింగ్ చాలా చాలా బాగుంటుంది. కాకపోతే ఈసారి ఎందుకో చాలామంది అయితే రాలేదండి. అంటే చాలా తక్కువ ఉన్నారనమాట. హాలిడేస్లో వెళ్ళినాం కానీ చాలా తక్కువ ఉంది. బైక్ రైడ్ చేస్తున్నాడు మా బాబు. ఇంకా గేమ్ స్టార్ట్ అవుతుంది చూడండి, వాడు ఎట్లా నడుపుతాడో. నాకు కూడా మస్తు అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే ఏమో ఇంకా నేను బాగా ఏమంటారు అలసిపోయినట్టు అనిపించేసింది ప్రాణం. అప్పటికే కొంచెం నీరసంగా ఉంది. ఇంకా బాబు కోసం అయితే వెళ్ళాల్సి వచ్చింది. బాబు కోసమనే కాదండి, ఒక మంచి మావోనికి బర్త్డే స్పెషల్ birthdaygift కోసం అయితే వెళ్ళినాము. మొత్తానికైతే మావాడు ఇక్కడ బైక్ డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి. మస్తు అనిపిస్తుంది కదా. ఎంతైనా చైల్డ్హుడ్ మెమొరీస్ మొత్తం చైల్డ్హుడ్లో ఏమేమి జరుగుతున్నాయి అన్నీ కూడా మనకు పెద్దగా అయిన తర్వాత ఒక మంచి మెమొరీస్, చిన్న బాల్యం పోయిన తర్వాత మళ్ళీ అయితే రాదండి. కాబట్టి మా వాడికైతే ప్రతి ఒక్కటి ఇట్లాంటి బాగా ఆడిపియాలని నాకైతే ఇష్టం. అంతకుమించి నేనైతే చేయను. మస్తు హ్యాపీగా ఉన్నాడు చూడండి, వాడి ఫేస్ చూడండి. అట్లా అట్లా తిరుగుతుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు. ఏదో వాడే ఓన్గా డ్రైవ్ చేస్తున్నట్టు ఫీల్ అయిపోతున్నాడు అనమాట మా వాడైతే. అదిగోండి ఈ విధంగా గుట్టలలోకి నీళ్ళల్లోకి పోయిండు. తర్వాత అది అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి కార్లు ఉన్నాయి కదా, నేను కూడా నడిపాను. కానీ నాకైతే ఎందుకో మస్తు భయం అనిపించిందండి. మా వాడు మాత్రం చాలా ఈజీగా నడుపుతా డ్రైవ్ చేస్తూ ఉన్నాడు. నాకు మాత్రం మస్తు భయం వేసింది. వాడు వెనక నుంచి వచ్చి గుద్దుతా ఉంటే మస్తు భయం వేసింది. ఒకసారి ఫోన్ కూడా కింద పడిపోయింది, అందుకే ఇంకా నేను నడపలేదనమాట. అదిగోండి వేసి గుద్దుతా ఉన్నాడు. ఇంకా నేనైతే వద్దని చెప్పేసి నేను దిగేసానండి. ఇంకా వాడే 2 సార్లు అయితే డ్రైవ్ చేసిన అనమాట. పర్ఫెక్ట్ డ్రైవ్ చేస్తాడు మా వాడు. నేనైతే భయంతోనే నడిపిన, చాలా భయం వేసింది. ఇంకా వద్దురా నాయనా అని చెప్పేసి నేనైతే దిగేసిన. మొత్తానికైతే పిస్తా హౌస్కి మేము మహబూబ్నగర్కి ఎందుకు వెళ్ళినామంటే మెయిన్ రీజన్ ఇంకొకటి ఉందండి. పిస్తా హౌస్ చూడడానికే కాదు, మెయిన్ రీజన్ ఏంటంటే మా బాబు వాడి బర్త్డేకి పర్షియన్ క్యాట్ కావాలన్నాడు. దానికోసం అని చెప్పేసి గూగుల్లో సెర్చ్ చేస్తే మాకు ఒక అడ్రస్ దొరికిందనమాట. మనకు దగ్గరలో ఎక్కడ ఉందంటే మహబూబ్నగర్లో ఉన్నాయని చెప్పేసి మాకు గూగుల్లో చూపించేసింది. ఇంకా అందుకోసం అని చెప్పేసి గూగుల్లో నమ్ముకొని, గూగుల్ తల్లిని నమ్ముకొని అయితే మేమైతే వెళ్ళినాం మహబూబ్నగర్కి. అక్కడ ఉన్నాయి కూడా, వాళ్ళు మాకు పిక్స్ కూడా పెట్టారండి. అయితే పర్షియన్ క్యాటే వాడికి గిఫ్ట్ కావాలని చెప్పేసి అన్నారు. తర్వాత ఇదేంటంటే మనము స్కాన్ చేసుకుంటే మనకు అమౌంట్ అనేది పడుతుంది అనమాట. యాక్చువల్లీ 500కి 700 వచ్చిందనమాట అమౌంట్. కానీ అప్పుడు ఆఫర్ ఉందన్నమాట, ఆఫర్లో వచ్చింది. 500 పెట్టి మనం చేస్తే 700 వరకు మనము యూజ్ చేసుకోవచ్చు. అయితే మళ్ళీ అయిపోయిందని చెప్పేసి మళ్ళీ నేను ఏమంటే రీఛార్జ్ చేయడానికి అయితే వెళ్ళినాను. మళ్ళీ మొత్తానికైతే మస్తు ఎంజాయ్ చేసినట్టు మా వాడు. ఇక్కడ నాకైతే చెమటలు పట్టిపోతున్నాయి. అక్కడికి పోదాం పా అమ్మ అని కార్ డ్రైవ్ చేద్దాం పదా అంటున్నాడు. కానీ నేనైతే నా వల్ల కాదని చెప్పేసిన మా వాడికి అయితే డైరెక్ట్. చూడండి మొత్తానికైతే ఈ విధంగా పిస్తా హౌస్లో మనం ఫస్ట్ ఫ్లోర్లో వెళ్ళాలన్నమాట. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది, పైన ఉంటుంది మొత్తం గేమ్ జోన్ అని. చూడండి పిల్లలు ఆడుకోవడానికి ఇవన్నీ కూడా సేల్ కాదండి. అదిగోండి not for sale అని పెట్టేశారు ఆల్రెడీ. జస్ట్ పిక్ తీసుకుందాం అని చెప్పేసి పిక్ తీసుకుంటున్నాం. చూడండి అన్ని బొమ్మలు ఉన్నాయి పైన. నాకు ఇట్లాంటి బొమ్మలు చూస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది. కాకపోతే ఆ రోజు మా బాబుని మాత్రం బాగా తిట్టానండి. ఎందుకు అనేది నేను లాస్ట్లో చెప్తా. ఇక్కడేమో పాయింట్స్ ఉన్నాయి. ఇది మనం ఆడుకోవడానికి కాదు, పిల్లలు ఆడుకోవడానికి. ఆల్రెడీ మావాడు మళ్ళీ ఎక్కిండు చూడండి. ఇంతకు ఫస్ట్ గ్రీన్ కలర్ కారు వాడు నడిపిండు, డ్రైవ్ చేసిండు. మళ్ళీ ఇప్పుడు కూడా చేస్తా అంటే మళ్ళీ నేను రీఛార్జ్ చేయించుకొని వచ్చిన, వాడు ఒక్కడే నడుపుతూ ఉన్నాడు అనమాట. చాలా తక్కువ ఉన్నారు ఎందుకో ఈసారి జనాలు. అంటే పిస్తా హౌస్ అంటే బోర్ కొట్టేసిందో ఏమో జనాలకి, నాకైతే తెలియదు. కానీ మొత్తానికైతే ఈ విధంగా మా వాడు మళ్ళీ కార్ డ్రైవే చేసిండు. కానీ టెన్షన్ అండి, పిల్లలు అక్కడ ఎడ్జ్లో నిలబడ్డారు. ఆ పిల్లలు అక్కడ ఎడ్జ్లో నిలబడితే ఈ కార్ వెళ్ళి ఒక్కసారి గుద్దిందంటే మాత్రం పిల్లలకి కాళ్ళకి కానీ చేతులకు కానీ చాలా దెబ్బ తగులుతుంది. అక్కడ వాళ్ళందరూ నన్ను విచిత్రంగా చూస్తున్నారు అనమాట. ఎందుకో ఏం అర్థం కాలేదు. చూసినా ఏం చేసినా మనం ఏం చేసేది లేదు. మొత్తానికైతే మా బాబునైతే వీడియో తీసుకున్నాను. మీరు కావాలంటే చూడండి, నా ఫస్ట్ వీడియో కూడా పిస్తా హౌస్ వీడియోనే ఉంటుంది. నా ఫస్ట్ నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిందే పిస్తా హౌస్ వీడియోతో. మొత్తానికైతే ఈ విధంగా నేను బాబునైతే మంచిగా అయితే క్యాప్చర్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఎప్పటికైనా సరే వాడి లైఫ్లో ఎప్పుడైనా చూసుకుంటాడు అనమాట. చిన్నగా ఉన్నదో పెద్దగా ఉన్నా కానీ అట్లనే కాదు, కానీ వాడికి ఒక మెమొరీ లాగా ఉంటుంది. అయితే మా బాబుకి పర్షియన్ క్యాట్ కోసమని మేము మహబూబ్నగర్ వచ్చామని చెప్పాం కదండి, క్యాట్ అయితే తీసేసుకున్నాం అనమాట. అక్కడ క్యాట్తో పాటు చాలా రకాలు ఉన్నాయన్నమాట. చిలకలు ఉన్నాయి, తర్వాత ఏమంటారు చిన్న చిన్న చేప పిల్లలు ఉన్నాయి. అసలు ఎన్ని రకాలు ఉన్నాయో మీకు కూడా చూపించేస్తాను. ఇది అయిపోయిన తర్వాత అయితే ఇక్కడ బాబు అయితే ఇక్కడ చూడండి అది పెట్టుకున్నాడు కదా, అది ఏమంటారో నాకైతే తెలియదు కానీ మొత్తానికైతే మావాడు కొండల్లో ఉన్నట్టు, దీన్ని ఏమంటారో నాకు ఇప్పుడు కూడా తెలుస్తలేదండి. కొండల్లో ఉన్నట్టు, దయ్యాలు వచ్చినట్టు మొత్తానికి ఆ విధంగా ఉంది. ఈ విధంగా అయితే మా బాబు ఫుల్ ఎంజాయ్ చేసిండు. తర్వాత ఇంకా నాకు ఓపిక నశించిపోయింది. మొత్తానికి అయితే తినేద్దామని చెప్పేసి అప్పటికే 9:30 10 అవుతుందన్నమాట. ఆల్రెడీ మేము మా క్యాట్ని, పర్షియన్ క్యాట్ని అయితే మేము తీసేసుకున్నాం అనమాట, కలెక్ట్ చేసేసుకున్నాం. ఇంకా కిందకైతే దిగుతున్నాం చూడండి. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి డిన్నర్ చేద్దాం రండి అంటే ఇంకా మెల్లగా అయితే దిగుతున్నాం అనమాట కిందకి. అదిగోండి కార్డు కూడా అయిపోయింది అనమాట, దాంట్లో అమౌంట్ కూడా అయిపోయింది. మొత్తానికైతే ఇంకా కిందకి దిగుతున్నాము. అయితే జైంట్ వీల్ ఎందుకో ఓపెన్ చేయలేదన్నమాట, జైంట్ వీల్ ఓపెన్ లేదు. తర్వాత ఈసారి చాలా తక్కువ ఉన్నాయి పిల్లల గేమ్స్ కూడా చాలా తక్కువ ఉన్నాయి. ఇదిగోండి జైంట్ వీల్ అయితే అసలు ఓపెన్ లేదు. ఇదేమో టాయ్ ట్రైన్. లాస్ట్ టైం వచ్చినప్పుడు మా బాబు టాయ్ ట్రైన్లో అయితే కూర్చున్నాడు, ఈసారి అయితే లేదనమాట. అదిగోండి వెళ్తున్నాం మేము లంచ్కి అయితే వెళ్తున్నాం, సారీ డిన్నర్ చేయడానికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ మా హస్బెండ్ తర్వాత మా డ్రైవర్ ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళిపోయారనమాట. ఇది మాత్రం మస్తు అనిపిస్తుంది అండి పిస్తా హౌస్లో, మాత్రం కలర్ఫుల్గా ఉంటుంది అనమాట. కప్పు సాసర్ కప్పు సాసర్ మస్తు ఉంటుంది అనమాట. తర్వాత ఇది కూడా బాగుంటుంది ఫొటోస్ దిగడానికి. చూడండి ఎవరో అమ్మాయిలు ఆడ కూర్చున్నట్టు అబ్బాయిలు కూర్చున్నట్టు భలే ఉంటుంది ఈ స్టెప్స్ కూడా. తర్వాత వాటర్ ఫౌంటైన్ ఉంటుంది ఒకటి చూపిస్తాను చూడండి. వాటర్ ఫౌంటైన్ అయితే సూపర్ ఉంటుంది. పిక్స్ తీసుకునే వాళ్ళకి మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. నేనైతే ఎప్పుడెళ్ళినా ఖచ్చితంగా ఒక 2-3 పిక్స్ అయినా తీసుకుంటా. తర్వాత ఇక్కడ మనము ట్రైన్ హోటల్ అనమాట. ఇది ట్రైన్ హోటల్ అంటే ఏమంటారు తెలియదు కానీ ఇదిగోండి మొత్తం ఈ విధంగా అయితే ట్రైన్ హోటల్ ఉంటుంది. ఆర్టీ చూడండి యూబీఆర్టీసీ అని మా వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు, నేనైతే వీడియో తీసుకుంటున్నా. ఇది బస్సు అనమాట. ముందుకు పోతేనేమో ట్రైన్. ఇదిగోండి మా షీరోగాడు కూర్చున్నాడు. నాకైతే షీరోగాడిని చూస్తే నాకు ఇప్పుడు కూడా ఎందుకో మనసు బాధ అనిపిస్తుంది. ఎన్ని రోజులు ఉంటుందో నాకైతే తెలియదు, ఎన్ని రోజులు మా ఇంట్లో ఉంటుందో అది నాకైతే తెలియదు. కానీ అది ఉన్నన్ని రోజులు మాత్రం హ్యాపీగా చూసుకుంటామండి. ఎందుకంటే నేను అసలు యాక్చువల్లీ దాన్ని చూసుకోలేను. నాకు ఏంటంటే బాబుని స్కూల్ దగ్గర, స్కూల్ ఇప్పుడైతే ఓకే అండి, స్కూల్స్ ఓపెన్ అయిన తర్వాత చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందుకోసం అని చెప్పేసి ఇంక నేను ఏం మాట్లాడలేకపోతుంది. ఇదిగోండి మా హస్బెండ్ తర్వాత మా డ్రైవరు. నా ప్లేట్లో అయితే ఆల్రెడీ బిర్యానీ పెట్టేసింది ఆమె. ఇదిగోండి మా బుడ్డోడు, తర్వాత పక్కన షీరోగాడు. మొత్తం నలుగురం అయితే ఇట్లా కూర్చొని అయితే తినేస్తున్నాం అనమాట. చికెన్ బిర్యానీ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాం. పర్లేదండి, లాస్ట్ టైం వచ్చిన దానికంటే ఇప్పుడు చాలా బాగుంది బిర్యానీ మాత్రం. థమ్స్అప్ లేకుండా మన డిన్నర్ అయితే కంప్లీట్ కాదు. బిర్యానీ తింటే కంపల్సరీ అయితే థమ్స్అప్ అయితే ఉండాలి. ఇక్కడ థమ్స్అప్ అయితే తీసేసుకున్నాం. ఇదిగోండి ట్రైను చాలా బాగుంటుంది అనమాట. కాకపోతే దగ్గర నుంచి షూట్ చేయలేకపోయినా, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఓపిక లేకున్నది. మ్యాక్సిమం అంత జర్నీ చేసి మళ్ళీ అక్కడ క్యాట్ షాప్కి వెళ్ళి అక్కడ క్యాట్ని కలెక్ట్ చేసుకొని ఇదే ఉండే అనమాట. అందుకే కొంచెం టైర్డ్ అయిపోయినా. తర్వాత బాబు కూడా పైన ఆడుతూ ఉన్నాడు కదా, ఇంకా నోట్లో సోంపు వేసుకుని అయితే మేము బయలుదేరుతున్నాం. ఇంకా మా బాబుకి అయితే ఎక్కడికి వెళ్ళినా ఖచ్చితంగా ఐస్ క్రీమ్ అయితే ఉండాలి. అందుకోసమని ఐస్ క్రీమ్ పార్లర్కి అయితే వెళ్ళినాం అనమాట. వాళ్ళు అక్కడ ఐస్ క్రీమ్ ఆర్డర్ పెట్టుకుంటున్నారు, నేనైతే ఇట్లా కొంచెం వీడియో అయితే తీసుకుంటున్నాను. అడుగోండి మా బాబు, మా ఆయన, మా మునీర్ చేతిలో ఉంది మా క్యాట్ అనమాట, మా షీరోగాడు.
ఇలా ఈ విధంగా మస్తు బాగుంటుందండి. ఒక్కసారి ఎప్పుడైనా మీరు చూసుంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా దగ్గరలో ఉన్నా కానీ, మహబూబ్నగర్ దగ్గరలో ఉన్నా కానీ పిస్తా హౌస్కి ఒక్కసారి అయితే విజిట్ చేయండి. ఇదిగోండి నేను చెప్పానా పెట్ షాప్కి వెళ్తున్నామని. ఇదిగోండి మా షీరో గారిని తీసుకుంది ఈ షాప్లోనే. ఇక్కడ చూడండి చిలకలు, వెరైటీ వెరైటీ చిలకలు అయితే ఉన్నాయండి. చాలా రకాలు ఉన్నాయి. చిన్న చిన్న చిలకలు, పెద్ద పెద్ద చిలకలు, చాలా బాగున్నాయి. మా వాడికి ఆ రోజు కూడా చెప్పిన అనమాట, అరే చిలకలు తీసుకుందాం రా అంటే వాడికైతే పాపం పర్షియన్ క్యాట్ మీదనే ఉన్నదనమాట. ఇంకొక దాని మీద స్టిక్ అయి ఉన్నప్పుడు మనం వాడి ఇష్టాన్ని గౌరవించి తీసుకోవాలి. కాకపోతే ఏంటంటే మా దగ్గర ఎన్ని రోజులు ఉంటుందా అని అదే కొంచెం టెన్షన్గా ఉంది నాకైతే. ఇవన్నీ పావురాలు, చిన్న చిన్న పావురాలండి. <clears throat> జత వచ్చేసి 60 రూపీస్ అని చెప్పిండ్రు. మేము తీసుకున్న పర్షియన్ క్యాట్ మాత్రం 5000 అనమాట. దానికి మళ్ళీ బాస్కెట్ ఒకటి, దానికి టాయిలెట్ కోసం ఒకటి, దాని ఫుడ్, వాటర్ అన్నిటికీ సపరేట్ సపరేట్. నాకైతే ఈ చిలకలు భలే నచ్చినాయండి. తీసుకుందాం అనుకున్నాం కానీ ఇంకా మా బాబు దాన్నే పట్టుకున్నాడు అనమాట. పర్షియన్ క్యాటే కావాలి నాకంటే ఇంకా మనం చేసేది ఏమీ లేదు, బాబుకి ఏది కావాలంటే అది ఇప్పియాల్సిందే కాబట్టి, <clears throat> అది కూడా వాడి birthdaygift కాబట్టి వాడు చెప్పినట్టు మనం వినాల్సి వచ్చిందనమాట. ఇదిగోండి చిలకలు మాత్రం భలే ఉన్నాయి కదా. చిలకలే కదండి, అక్కడ పిల్లులు, తర్వాత చిలకలు, పావురాలు, చిన్న చిన్న చేప పిల్లలు. అదిగోండి అక్వేరియం మనకు జత లాగా కూడా ఇస్తారు, ఒక్కొక్కటి కూడా ఇస్తారు అనమాట. చాలా బాగున్నాయి అక్వేరియం కూడా, మస్తు న్యాచురల్గా ఉన్నాయి కదా. మేమైతే తీసుకోవాలనుకున్నా కానీ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు మా ఇంట్లో, అందుకోసం అని చెప్పేసి అక్వేరియం అయితే తీసుకోలేదు. లాస్ట్ టైం ఒక చిన్న అక్వేరియం తీసుకున్నాం కానీ ఇంకా అదేంటంటే చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి కాబట్టి చనిపోయినాయి. అందుకోసమనే వాటిని చంపే కంటే తీసుకోకుండా ఉంటే బెటర్ కదా అని నేను తీసుకోలేదు. ఇక మొత్తానికి షీరోగాడు, ఇదిగోండి మా షీరోగాడు అప్పుడు ఎంత చిన్నగా ఉన్నాడంటే అప్పటికి 1.5 మంత్ అనమాట వాడికి. ఇది చూడండి ఎంత చిన్నగా ఉన్నాడో, ఎత్తుకోగానే పైకి ఎక్కుతున్నాడు అనమాట. ఇదిగోండి మా వాడు షీరోగాడు, మా యాసీన్ ఇద్దరు ఎంత క్యూట్గా ఉన్నారు కదా ఇద్దరు. కానీ షీరోగాని ఎన్ని రోజులు పెట్టుకుంటానో మా ఇంట్లో, నాకైతే ఇప్పటికి కూడా బాధ బాధ అవుతుంది. ఏమో ఫ్రెండ్స్, దేని మీదైనా సరే మమకారం పెంచుకుంటే లాస్ట్కి దూరం అయితే మస్తు ఆ బాధ అయితే భరించలేమన్నమాట. మొత్తానికైతే ఇది ఈరోజు నా వ్లాగ్. మా బాబుకి birthdaygift కోసం మేము మహబూబ్నగర్కి వచ్చేసి పర్షియన్ క్యాట్ అయితే తీసుకున్నామండి. అట్లాగే పిస్తా హౌస్ కూడా చూసినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. Bye bye friends.